pineapple పళ్ళు కాదు కానీ ఏటి బురదలో చెప్పులు జారిపోతున్నాయి. ఒక ఇరవై రూపాయలు పెడితే ఒక పండు వచ్చేది రెండు టౌన్లోనే, దానికోసం వెళ్తున్నాం మనం.
ఇరవై రూపాయలకి ఎవడు ఇచ్చేస్తాడు పండు?
ఇక జారిపోదు కదా. రే ఎదురా, ఇక్కడ ఏదో ఉన్నట్టుందిరా కిందన. మనకైతే ఏదో కనిపించింది, ఇది ముదరదో లేదో చూడాలి. పర్లేదు, పండులాగే ఉంది.
పైకి పోతారు పక్కగా. ఇది చూడండి, ఇవి
ఏది ఇవే చూడటానికి బాగున్నాయి. ఏంటివి?
ఏదైతే
ఏం పళ్ళు ఇవి?
అవి తెలియదు ఏం పుల్ల అంటారు,
వాసన బాగున్నాయి, తినొచ్చా?
తినకూడదు.
పడిపోయి ఏదైతే చూపించు. మొత్తానికి సాధించారు. బంగినపల్లి మొక్కలు పెట్టు, వేలు పెట్టురా. వావ్, రావట్లేదా?
యూట్యూబ్ పేరు రావట్లేదు.
బుజ్జిగడ బొచ్చుడు మంది వస్తుండ్రు.
బాగుండేది కదా బాబా, ఈ సీజన్ వస్తే ఇక్కడ భలేగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైతే చాలా రోజుల తర్వాత వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. నాయన ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారా?
pineapple ఫ్రూట్స్ కోసం అలా తోటకి షికారుకి వెళ్తున్నాం.
ఆడ అగిలారు కూడా అయిపోయినారు.
చల్లగా వెదర్ ఉంది కదా, తినడానికి
చల్లగా క్లైమేట్ కూల్గా ఉంది. వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, కొంచెం వర్షం తగ్గింది. ఇలాగా
సరదాగా తిరగడానికి వెళ్తున్నాం.
pineapple సరదాగా pineapple
ఈడు గేవాలి సైడ్ చూసేది
pineapple ఫ్రూట్స్కి వెళ్తున్నా. ఎక్కడో ఉందని చెప్పాడు.
మాటల్లో నాకు ఇచ్చేస్తే లేక చూసినట్టు
ఎక్కడుందిరా?
ఆ తోట వైపు ఉంది.
అక్కడెక్కడో వీడు చూసాడట, తోటలో ఉందంట. సో వెళ్తున్నా, అక్కడ కానీ లేకపోతే ఉంటుంది వీడికి, చెక్కేస్తాను నీకు.
ఉంటుంది.
మా ఊరు దేవాలయం మధ్యలో ఆగిపోయింది నిధులు కొరత వల్ల. విరాళాలు మన వీడియో చూసి ఎవరు విరాళాలు ఇస్తారు? విరా వేట్రా
రావట్లేదే.
విరాళాలు విరాళాలు ఎవరు ఇస్తారు మన వీడియో చూసి?
Hi friends,
fruit కోసం ఫ్రూట్స్ కోసం వెళ్తున్నాము, ఫ్రూట్స్ కోసం.
వాళ్ళైతే బూత్ మాటలే మాట మాట్లాడతారు. ఫస్ట్ నెల మాట్లాడతారు.
hi friends.
అంటారు కదా, జియో లాగా మాట్లాడితే జియో లాగా.
గేమ్లు ఆడుతారు.
సనా ఇది పర్లేదు.
చూడురా ఆ గుమ్మిలు, ఆ గోతులు.
ఏంట్రా ఎలాగుంది?
పక్కన నాని పోడు ఒకటి ఉంది.
గుమ్ములు గోతులు.
ఇలాగే ఫ్రెండ్స్ మనం సంతకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇలాగే సంతకి వెళ్ళే దారి ఇదే. ఆ కొండ పక్కన సంత ఉంది, సంత అక్కడే జరుగుతుంది సంత, కొండ పక్కన.
సంత పేరేట్రా?
సముద్ర సముద్రాల సంత.
తమ్మంద్రాల సంత. అర్రే అర్రే, చెప్పులు తీయాలా?
తీయాలి.
కాదు సనా భలే ఫిగర్ కదరా సీనా. సనా
సాయిసనా
బురద బురద బురద.
ఫిగర్ రా బాబు.
గోపగా ఉంటుంది కదా.
రే pineapple పళ్ళు కాదు కానీ ఏటి బురదలో చెప్పులు జారిపోతున్నాయి. ఒక ఇరవై రూపాయలు పెడితే ఒక పండు వచ్చేది రెండు టౌన్లోనే. దానికోసం వెళ్తున్నాం మనం.
ఇరవై రూపాయలకి ఓడిచ్చేస్తాడు పండ.
ఒరే ఆపా, చెప్పులు తీసుకోవచ్చు.
ఈ ఉపాధి పని చేశారు కానీ నరకం అంట.
ఓహో అయిపోతాయి చెప్పులు అంతే కంపల్సరిగా.
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటది.
కొబ్బరి పండు వీడియో, జీడి పండు వీడియో
వర్షం పడ్డాయి కనుక చెప్పులు మరి చేతులతో పట్టుకుని వెళ్ళవలసిందే.
కాలు కాలు మనుషులు
ఇదంతా బురద. నాని ఏరా ఇంకెంత దూరం వెళ్ళాలిరా? లాస్ట్ సారి ఈ చెరువులోనే చేపలు పెట్టాం, ఈ చెరువులోనే వీడియో తీసాం. ఇంకెంత దూరం రా?
మనం డైలీ వెళ్తున్నాం అక్కడికి.
ఇక్కడ నుంచి ఉంది ఒక దగ్గర పక్కన.
పక్కన మ్యాక్సిమం వచ్చామా,
మనకేముంటుంది ఫ్రెండ్స్,
వచ్చాం.
ఇంకో కిలోమీటర్ దూరం ఉంటుందట. ఆల్రెడీ ఒక రెండు కిలోమీటర్లు నడిచాం.
అదమ్మా ఏటకొక్క ఇదే తెంకినే తెని
ఇంకో ఇంకో కిలోమీటర్ నడిస్తే మేము అనుకున్న ఏ పళ్ళు అవి
నువ్వు మాట్లాడు.
pineapple.
Pineapple తోటకి చేరుకుంటాం. చూస్తున్నారు కదా, ఏది అక్కడ తోట రాయిందే ఆ కొండ, ఆ కొండ దగ్గరికి ఇప్పుడు వెళ్ళాలి. వీళ్ళెవరో మాకు మార్గ మధ్యంలో వెళ్ళే తోవలో ఏ గురు ఏడు పడుతున్నారు, తాబేలు పడుతున్నారంట.
మా సారాదేవుల గురు గురు హాయ్ చెప్పు గురు.
ఒకసారి ఒకసారి చూద్దాం తాబేలు ఎలా ఉన్నాయో.
యూట్యూబ్ యూట్యూబ్ గురు
ఎవలాలే ఓహో
ఏవి దొరికాయా?
అల్లదల్లగా పట్టుకుంటుంది.
ఏది గురు?
అలా
ఇక జారిపోదు కదా.
జాగ్రత్త గట్టి.
ఇంత ఎలా పెట్టారు అయితే ఇవి?
చేతులతోటి చేతులతోటి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చేతులు చేతులతోనే పట్టారా? ఈ సీజన్లో దొరుకుతాయి ఇవి. ఓకే, ఇప్పుడు దొరికింది అది, చూపించేది. చిన్నవలాగా ఉన్నాయి.
ఎక్కువ డబ్బులు వచ్చిందా చూడు మా బాబు. డబ్బులు అయితే
నైరిక సెంటర్
మన నువ్వు తెలుసులే మరికే సెంటర్. మనోళ్ళు మనోళ్ళు ఎవరు?
అల్మన్.
అలమండ నుంచి వచ్చారంట వీటి కోసం, తాబేల కోసం. అలమండ అంటే ఇక్కడ నుంచి ఇంచుమించు ఎలా లేదని ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. వచ్చినందుకు అంత దూరం నుంచి బాగానే ఒక ఒక పది తాబేలా దొరికాయి. గురు బాయ్ బాయ్.
ఎండింగ్.
జర్నీ ఎలా?
ఈగలు కలిసి
కుక్క సుసి వెళ్తుంది. తోటకు వచ్చేసాం, అతి చేరువలో ఉన్నాం. వెళ్తాం కానీ ఉన్నాయి లేవో చూడాలి. ఎవరో చెప్పారు మా ఊర్లో ఉన్నాయి వెళ్ళండి అని. వాళ్ళని నమ్ముకొని గుడ్డిగా వచ్చేస్తున్నాం. ఉంటే పర్వాలే, లేదంటే ఇటు నుంచి మూడు కిలోమీటర్లు అటు నుంచి మూడు కిలోమీటర్లు నడక వేస్ట్ అయిపోద్ది. తోట, మామిడి తోట. ఇంకెంత దూరం రా?
వచ్చాం సరే దగ్గరికి వచ్చాం.
ముళ్ళు రై. అందుకే చెప్పులు తెచ్చుకోవాలి ఫ్యాన్స్.
ఇయ్యా ఇది. ఒరే ఇది ఓహో నరేష్ మాయాలో దీనికి వచ్చామా? ఓహో ఐడియా వచ్చింది, ఈ ప్లేస్ ఐడియా వచ్చింది. ఇదిగోరా ఇదే pineapple మొక్క. మరి ఇక్కడ ఎవరు ఇరిస్తారు లేదు ఇక్కడ. తోటకైతే తోటకైతే వచ్చా, పెద్ద తోట ఏం కాదు. ఇక్కడ ఎవరో రైతులు ఉడుచుకున్న, మా ఊరు వాళ్ళు ఉడుచుకున్న చెట్లు ఇవి.
వాసన వస్తుందిరా. కరెక్ట్గా ఎత్తుకో.
ఇవో చూసారు మొక్కలు ఇవే.
పన్ను అయితే పుట్టుకుంటుంది కాదు వీడు.
ఆగా దెంపకండి. pineapple
ఎవరా ఇక్కడ రెండు ఉన్నాయి ఎవరా
ఉన్నాయా లేదా?
అల్లవే బయట ఉందిరా.
చిన్నవరా, ఎవరు తెంపేశారా?
నాని.
తెంపావా? లేవురా, అన్నీ చిన్న చిన్న ఉన్నాయి.
అది చెవుడు పట్టుకెళ్తాడు.
ఉందిరా. ఏది ఏంట్రది? ఏంటది? పండు కుళ్ళిపోయిందా? కుళ్ళిపోయి. ఏరా ఇక్కడికి వచ్చి ఎత్తుక్కుంటున్నాము, ఉందా లేదా?
ఆల్రెడీ మొత్తం అలాగంతా ఎక్కువ పండు.
వచ్చా కానీ వేస్ట్ అనిపిస్తుంది, ఏమి లేవు. ఆల్రెడీ ఎవరో తెంపేశారు. ఇక్కడ ఉన్నాయి కానీ లేత కాయలు ఉన్నాయి, చాలా పసారుగా ఉన్నాయి. ఇవి వేస్ట్, తినలేము. ఇంకెక్కడో ఉంది అంటున్నారు, వెళ్ళి చూద్దాం. ఎక్కడరా వెళ్ళిపోతుండ్రు వాళ్ళు. రే ఎదురా, ఇక్కడ ఏదో ఉన్నట్టుందిరా కిందన. మనకైతే ఏదో కనిపించింది, ఇది ముదరదో లేదో చూడాలి. పర్లేదు, పండులాగే ఉంది మనకైతే. రే పండు దొరికిందిరా, రే పండు దొరికింది నాకైతే, పండు దొరికిందో వచ్చి. ఒరే కిందన ఉన్నాయిరా, అదా ఒక పండు దొరికింది రండి. పండు దొరికింది నాకైతే, పండు లేదనుకున్నాగానే ఉంది, దొరికింది. ఏరా మనిషి ఒక్కని తెలిపారు రండి. నాని ఏదో స్మెల్ వస్తుందిరా, నీ నీకు వస్తుంది స్మెల్?
ఏ వాసన వస్తుంది చూస్తానా? నాకు వస్తుంది, చూస్తాను. ఎక్కడ
ఎక్కడో నా
ఎక్కడో ఉంది పండు. మనకు దగ్గరలో మనకు దగ్గరలో ఎక్కడో ఉంది పండు.
స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ ఎక్కడో పండు బాగా ముగ్గినట్టు అనిపిస్తుంది, చూద్దాం.
ఇక్కడ ఎక్కడో ఉంది పండు, చూద్దాం.
ఎక్కడరా నీకు వస్తుంది స్మెల్?
నాకు వస్తుంది,
నీ దగ్గర ఉన్నాను, నాకు వస్తుంది వాసన. చూడు
చూద్దాం కొమ్మలు తీసి. ఓ ఇదిగో ఎక్కడుంది పండు, ఇదిగో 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 ఇక్కడే ఉంది.
ఎక్కడరా ఉందా? ఏదేది
కొమ్మలు తీస్తా,
కొమ్మలు ఉన్నాయి.
ఇదిగో కొమ్మల కింద ఉంది.
అర్రర్రే ఏ ఏ ఏ పండు బాగా ముగ్గింది రోయ్. కొమ్మలు తీ తీ తీ.
కొమ్మలు చేస్తాను.
తీరా ఇవన్నీ
మన కింద నీటి ఉంది.
ఎవరు మొగ్గేశారు అంటే వేట?
లేదు
తీ తీ.
పండుదిగా ఏమండి, చాలా అందమైన ఫ్రూట్.
ఏదిరా ఏదేదేది?
ఇదిగో
వావ్,
నేచురల్ ఫ్రూట్
న్యా న్యాచురల్ పండే.
పంట pineapple.
ఏ పండురా? pineapple తెంపు,
ఇదిగోండి.
బాగుంది కదా పండు కదా. కుక్క కూడా మాతో పాటు వచ్చింది. ఒరే నేను తెంపింది అది రెండు
అదర్ నీ కాల్ దగ్గర
రెండు దొరికాయి. చెప్పదా
పాయిందాక కలకబాగింది.
ఇక్కడ ఒకటి ఉంది కానీ లేతకాయ, ఒక వన్ మంత్ ఆగాలేమో. చూస్తున్నారుగా ఇదంతా అవే pineapple మొక్కలే, చెట్లు ఇవంతా చెట్లే.
సహజంగా వచ్చినవి
ఎతికి ఎతికి ఇంక బాగా ఇంకెక్కడే ఉన్నాయేమో. ఆయన అయితే ఎతుకుతున్నాడు ఇంకెక్కడైనా ఉంటాయేమని. ఎందుకంటే ఇవంతా కిందకి కిందకి వెళ్ళిపోయాయి అనమాట.
ఉంటాయి.
బాగా మట్టేశారు పైన, కిందనేమొచ్చి పళ్ళు కాయలు ఉన్నాయి. లేదా ఏటు నాన్నవి?
ఏదో కాయలు జా జాంకాయలు
జామకాయలు తింటే పైగా పోతారు.
ఏటి పళ్ళు
తింటే పైకి పోతారు పక్కగా. ఇవి చూడండి, ఇవి
ఏది? ఇవే చూడటానికి బాగున్నాయి. ఏటివి?
ఏదైతే
ఏం పళ్ళు ఇవి?
అవి తెలియదు ఏం పళ్ళు అంటే,
వాసన బాగున్నాయి, తినొచ్చా?
తినకూడదు.
తినొచ్చని చెప్పి తినొచ్చా?
ఇవేవో మనకి తెలియదు. అయితే చెట్టు చూడండి పైకి ఉన్నాయి కాయలు. రే భలే ఉన్నాయి రావా కాయలు,
ఇది సరైన సాధించరు కానీ డొల్లలాగా ఉంది.
బాగున్నాయి ఇవంతా కాయలు.
చాలా స్వీట్గా.
మామిడికాయలు స్మెల్ అయితే బాగానే వస్తుంది కానీ ఇవి తినొచ్చు లేదు మనకైతే తెలియదు.
ఇది మాత్రం బాగుంది.
లే
తినొచ్చురా ఇవి?
అది తినకూడదేమో మనకి.
ఏమో మనకు తెలియదు, ఎందుకు తిన్నామంటే చచ్చిపోయామనుకో, ఎందుకు వచ్చింది. ఇవంతా కాయలే, ఇక్కడ మామిడికాయలా ఉన్నాయి.
ఉన్నాయని చెప్పారు.
ఒక రెండు అయితే దొరికాయి వెతగ్గా వెతగ్గా, మిగతా ఇంకెక్కడ ఉంటాయి అన్నది చర్చించుకుంటున్నాం.
ఫస్ట్
ఇంకెక్కడ ఉంటాయిరా? ఎక్కడ?
అదే వేరే తోటకి వెళ్దాం.
వేరే తోటకి వెళ్తున్నా, అక్కడ ఉంటాయట.
వస్తామండి.
ఫోటో తీరా సార్, వీడికి ఎత్తనట్లు వేరే
ఫోటో తీసుకుందాం. ఏ ఒకసారి తిందాంరా,
వస్తారా? ఆ మనిషికి ఒక్కొక్కటి దొరుకుతుంది అప్పుడు. తినచ్చు.
చూపించరా. ఈ రెండు అయితే దొరికాయి కానీ ఈ మా వాళ్ళు చాలా అంటున్నారు, ఇంకెక్కడో వేరే దగ్గర ఉన్నాయంట తోట, అక్కడికి వెళ్తున్నాం. ఉంటారంట అక్కడ?
ఉంటాయి మొక్కలు అయితే ఉన్నాయి, కాయలు ఉన్నాయి లేవో చూడాలి.
ఉంటాయి అంటుండ్రు. మొక్కలు ఉన్నాయంట, కాయలు ఉన్నాయి లేదు చూడాలి. అదొక ఎలా లేదని ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది కదరా.
చూద్దాం ఉందో లేదో అక్కడికి వెళ్ళాక. ఏది
ఇది బంగిడిపల్లె కదా ఇది?
బంగిడి
బంగిడిపల్లి బంగిడిపల్లి
ఏదిరా కాయ ఎక్కితే దొరుకుతుంది.
ఊరంతా ఇటు ఉంది అది.
కర్రంత కొట్టుకుపోతారా?
కర్ర అంతా బాగుంది.
ఎల్రా ఎల్రా ఏలబడి ఎల్రా.
అది రాదురా మోటార్ సైకిల్.
ఎటు ఎక్కుతావేట? అక్కడ కాయ ఉంది, ఎక్కడ ఎక్కుతావేట?
కూర్చున్నా ఎక్కడ బాగుంది కావట్లేదు.
మామిడికాయ కోసం కష్టపడుతున్నాం.
బా అమ్మ తగలేదురా.
ఎక్కండి రా, చెట్టు ఎక్కితే ఆఖరికి చెట్టు ఎక్కలేము.
కత్తెరగిరి
పడిపోయి ఏదైతే చూపించు.
డైల్ చేసి
మొత్తానికి సాధించారు బంగినపల్లి. వావ్, తేరా చిన్నది
సరే తిన.
నీ చెయ్యి తెగిపోద్ది, నా చెయ్యి తెగిపోద్ది. అది తెంపులేరా? అవి ఇచ్చిర్రు నాకు అదే బొక్క.
బాగుంది, తీయగుంది.
మాకు ఇచ్చలేండి చిన్నది నాన్నగారికి ఇచ్చే. చాలా చక్కగా ఉంది.
ఇవేం మామిడికాయలు ఇవే? నీళ్ళలా? ఇంకెంత నడాలరా? పాక బాగుందిరా, వర్షం వచ్చి ఇందులోకి వెళ్ళిపోవచ్చు.
వీళ్ళు వెళ్ళడం కదా.
ఓ షెట్, వచ్చాం కానీ ఏ లేవా? నాని ఉందా?
Video cover please.
ఏరా ఉందా?
ఉంది కానీ ఫ్రెండ్స్ ఇటు తెంపలా వద్దనుకుంటున్నాం,
ఏం బాగోలేదా?
తెంపిద్దాం. కాకపోతే వగ్గం
ఉన్నారా?
చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇది చిన్న కాయల,
ఏమి ఉన్నాయన్నావు? ఓ చిన్న కాయ ఇది.
ఏం చేద్దాం కదా.
అది పెద్ద.
కాదురా, ఇంకా దిగుతుంది అదే.
కాయ చూపించుటు.
ఏ పని తాగుంది.
పర్లే, కాయ ముగ్గుతుంది కదా, ఇప్పుడు తినలేము.
ఎంత సార్ తెలియదురా.
అంత దూరం నడుచుకు వచ్చాం, ఏదే ఈ ఒక్క కాయ దొరికింది. ఏది చూపించు. ఇదే.
ఇక్కడే బక్క మాసం వండుతాను చెప్పురా.
అలా దా చెక్క మీద పోయి
వద్దురా వద్దురా వద్దురా. వాళ్ళ మీద దెంగ దేవుడికి.
లోలే.
ఆకలి కదా.
ఆకలే.
మనం తినేటప్పుడు చాలా శుభ్రంగా కడుక్కొని నీట్గా తినాలి.
కడుగురా.
లే ఉండి
కడిగిరా అలా వచ్చి అలా గొల్లలాగా అయిపోలే అది.
పెట్టు అక్కడ చూడక మరి పెట్టు కడుగు.
తినండి ఫ్రెండ్స్, బాగా తినండి.
మళ్ళీ
మొక్క మొలుస్తుంది.
వస్తారా? ఎట్లా తెలియదురా? ఏ దెంగిన కొడుకు ఇక్కడ తిన్నాడా?
ఓకే ఫ్రెండ్స్, ఇది చేద్దాం.
స్టోరేజ్ ఉండాలా?
ఎక్కువ స్టోరీ నేను పెడతాను.
గీయడంలో నాన్నగాడు ఎక్స్పర్ట్, బాగా గీస్తాడు ఏకలు, సారీ తొక్కలు.
భయ్యా నాకు ఖాళీగా ఉంది భయ్యా అంటారు కదా. ఇప్పుడు
నా సేవ్ చేసి భయ్యా.
ఎంత బేగ కట్ చేస్తారు అన్నట్టు చూస్తున్నారు రా, ఆశగా నిరాశగా. మొన్నే వచ్చి తెంపారండి వీళ్ళు, లేదంటే ఎక్కువ ఉండేవి కదరా. మొన్న వచ్చారు మీరు,
మొన్న వచ్చాను లాస్ట్ టైం, ఒక ఐదు కాయలు తెంపాం.
ఐదు కాయలు తెంపారట.
ఇంతకు ముందు వచ్చి అప్పుడు ఒక పది కాయలు తెంపాం. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది.
అయిపోయింది అది. వావ్,
ఇంకా
ముక్కలు పెట్టు, వేలు పెట్టురా. వావ్,
ఓకేనా?
అలా కాదురా, అన్నీ అడ్డగా
ఇలాగా
మరి ఎక్కడ ఉంది బుజ్జిగడుగులో?
ఎంతమంది? ఐదా?
అసలు సూర్య యూట్యూబ్ పేరు
రావట్లేదా?
యూట్యూబ్ పేరు రావట్లేదురా.
బుజ్జిగడు బొచ్చుడు మంది వస్తున్నారు. ఇరవై లక్షల
చూడు ఇలా చివరి మొక్క పడిపోదు కిందకి.
తగ్గిపోయింది కదా.
నాలుగు వందల ముప్పై రెండు సబ్స్క్రైబర్లు ఉన్నారు.
ఏరా కుళ్ళిపోయింది ఏంటిది?
అతని పాటు నాలుగు వందల ముప్పై మూడు ఒకటి.
వావ్, ఏడిది ఎంతవరకు చేయలేదు ఏట్రా?
ఓకే రా, వెయిట్ బాగుందిరా.
తెలియదు తెలియదు ఉన్నది అంతకుముందు చేసిన కానీ వేరే సార్ సార్
నీ ఇష్టం. ప్రసిద్ధంగా అదే అలా తీసే పర్లేదు, తప్పదు మరి.
ఓకే, ఇది బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఖతం హో గయా.
నాదా ఏది ఇదే
తీసావా?
వావ్,
బాగుందా? ఇట్రా అరే.
మీ రియాక్షన్ ఎలా ఉంటుందంటే, కానీ ఏంటంటే ఉందంటే ఒక మూడు నాలుగు నెలల నుంచి తెచ్చి వాటిని పెంచుకొని అలా పెంచి పెద్ద చేస్తుంటే వీళ్ళు కూడా తింటారు.
వావ్ సూపర్,
తింటారు కానీ మీరు కూడా
చాలా టేస్ట్గా తీయగా ఉంది.
చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మాంసాన్ని అంత ఇష్టపడరు, కానీ ఈ బోటిని అంటే చాలా ఇష్టం తింటారు.
బాగుందారా?
ఎందుకంటే చాలా స్పైసీగా వండుతారు. నెక్స్ట్ ఏంటంటే
తీసుకురా.
వావ్, ఫైవ్ పీసెస్
బాగుందా?
జున్ను మొక్కలు ఉందా?
గొర్రె గొర్రె పంట ఉంది తేడు.
తినేస్తాడు మనిషి ఆకారం చూశారు కదా, సిగ్గుపడిపోతున్నారా?
కెమెరా ఎక్స్ప్రెషన్ నాన్నగారికి.
కానీ బాగుందా?
సూపర్ ఉంది టేస్ట్.
ఎవరు గురించి చెప్తున్నా
చాలా బాగుంది టేస్ట్గా. ఇవేటి మేము కొనుక్కోలేక అనేం కాదు, మార్కెట్లో దొరికే దొరికే పళ్ళు ఏంటంటే అవి అవి కాయలు తెంపేస్తారు. కాయలు తెంపేసి ఏంటంటే అవేవో కెమికల్ వేసి మొక్క చేస్తారు.
కెమికల్ కలిపేస్తారు.
కనుక ఏంటంటే ఇవి చూసారుగా ఇప్పుడు న్యాచురల్గా పండిన పళ్ళు ఇవి. అవి మార్కెట్లో పండే పళ్ళుకి వీటికి చాలా తేడా ఉంటుంది. అవి పుల్లగా ఉంటాయి కానీ ఇవి మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి ఇవి. ఏంటంటే ఇవి ఎవరో ఉడిచినవి, మేమేం దొంగతనంగా అయితే ఏం రాలేదు.
నా తోటలోనే రా.
ఇవేంటంటే మా వాళ్ళతోటే, మా ఊరు వాళ్ళవే.
పోతుంది కదా తోట మాదే.
అలాగా పడిపోయి ఉండిపోయి వెళ్ళి తెచ్చుకోండి అని అన్నారు వాళ్ళు. కనుక అలాగా వెదర్ బాగాలేదు, వర్షాలు పడుతుంటే
సరదాగా ఫ్రెండ్స్తో
సరదాగా ఫ్రెండ్స్తో అలా వచ్చాం. ఇదొక మాకు టైం పాస్, టైం పాస్ అలా ఉంటుందని అలా వచ్చాం.
చెప్పురా, వీడు క్రికెట్ ప్లేయర్, వీడికి అందరిని బ్యాటింగ్కి బ్యాటింగ్కి
ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.
మ్యాచ్కి ముప్పై వేలు ఇస్తున్నాను.
వీలైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎలా ఉంది ఇప్పుడు మేము వీడియో చూసాక బాగుందా? బాగుంది అనిపిస్తే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.